నెల్లూరులోని శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారి దేవాలయంలో శ్రావణమాసం ఆఖరి శుక్రవారం సందర్భంగా లక్ష కుంకుమార్చన అమ్మవారికి చేయడం జరిగింది. ఇందులో భాగంగా అనేక మంది భక్తులు విశేషంగా పూజలో పాల్గొన్నారు.
గోకులనందన గోవింద గోవింద హరి గోవింద.
భక్తి పారవస్యంతో గోవిందనామాలను ఉచ్చరిస్తూ పూజా కార్యక్రమాన్ని మొదలుపెట్టారు.
లోల గోవింద గోవర్ధనోధర గోవింద దశరథ నందన గోవింద దశముఖమర్ధని గోవింద గోవింద హరి గోవింద. మత్స్యకూర్మ గోవింద మధుసూదన హరి గోవింద వరాహ నరసింహ గోవింద వామన భృగురామ గోవింద బలరామానుజ గోవింద బౌద్ధ కల్కిధర గోవింద వేణుగాన ప్రియనే గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద గోవింద ధర్మ సంస్థాపక గోవింద అనాథ రక్షక గోవింద ఆపద్బాంధవ గోవింద శరణాగత వత్సల గోవింద కరుణాసాగర గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద గోకులనందన
మహాలక్ష్మి అమ్మవారికి సహస్రనామాలతో కుంకుమార్చన, అదేవిధంగా అష్టోత్తరంతో కూడా కుంకుమార్చన, ఈ రెండు కూడా పూజారులు అందరి చేత చేయించారు.
శంఖ చక్రధర గోవింద శాంగ గదాధర గోవింద విరజాతీర్థస గోవింద విరోధి మర్దన గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద.
బ్రాహ్మణ సంఘం వారు, బ్రాహ్మణ సేవా సంఘం వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ పూజకు కావలసిన వస్తువులన్నింటినీ కూడా అందరికీ ఉచితంగా వారే ఏర్పాటు చేశారు. కుంకుమ, గంధము, పువ్వులు, అక్షతలు, సాంబ్రాణి కడ్డీలు, కర్పూరము, అరటి పండ్లు, తమలపాకులు, తాంబూలము అంటే వక్కపొడి పొట్లము, ఇవన్నీ కూడా అన్నమాట. అదేవిధంగా టెంకాయ, ఇవన్నీ కూడా పూజకు కావలసిన ప్రతి వస్తువుని ఇక్కడ ఇవ్వడం జరిగింది.
అన్నీ కూడా బ్రాహ్మణ సేవా సంఘం వారు ఏర్పాటు చేసి భక్తుల అందరి చేత కూడా ఈ సహస్రనామార్చన చేయడం ద్వారా లక్ష కుంకుమార్చన అనేది చేశారు.
ఎంతమంది భక్తులను కూడా ఆహ్వానించి ఈ కార్యక్రమం
ఇక్కడ చూడండి అమ్మవారి రూపు, ఇది కూడా వాళ్లే ఇవ్వడం జరిగింది.
ప్రారంభించడం జరుగుతుంది.
పూజలో కూర్చున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ రూపుకే మనము సహస్రనామార్చన, అదేవిధంగా అష్టోత్తర పూజ అనేది చేయడం జరిగిందన్నమాట.
అందరూ చెప్పండి మా శ్రీ గురుభ్యో నమః. హరిద్వారాం దేవీం వాచమనేంత దేవాస్తాన్ విశ్వరూప పశువాభవంతి.
ఒకవైపేమో గజలక్ష్మి అమ్మవారు, అంటే రెండు వైపులా గజములతో అభిషేకం జరుగుతున్న లక్ష్మీ అమ్మవారి రూపు ఒకవైపు, అదే రూపుకు రెండో వైపు అమ్మవారి యొక్క యంత్రము, మహాలక్ష్మి యంత్రం ఉన్నదనమాట.
చేతిలో నీళ్లు వేసుకుని ఒకసారి కింద వదిలేసేయండి, మూడు సార్లు తాగండి.
ఈ రూపుకి పూజ చేయడం అంటే కుంకుమార్చన చేయడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది అమ్మవారి రూపు. నాలుగు వైపులా యంత్రానికి బయట ఓంకారాలు, అలాగే లోపల వైపు శ్రీకారము, ఈ విధంగా రాసి మహాలక్ష్మి యంత్రాన్ని ఆ రూపు మీద ఏర్పాటు చేశారు. అదేవిధంగా అమ్మవారి రూపాన్ని ఒకవైపు, ఈ విధంగా రూపుకి ఒకవైపు అమ్మవారి రూపము, రెండో వైపు యంత్రము.
శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారికి
చాలా ప్రతిష్టాత్మకంగా పూజలో ఇది పెట్టుకున్నారు.
రూపవర్ణస్య మయి
అందరూ చేతికి కంకణ ధారణ చేసుకున్నారు.
ఆత్మానురూపాయే నమః.
అదేవిధంగా కుంకుమార్చన అనేది మొదలుపెట్టారు.
సత్యోపయాచితాయే నమః. మనోజ్ఞేయాయే నమః. జ్ఞానగమ్యాయే నమః. నిత్యముక్తాత్మసేవిన్యే నమః. కర్తృశక్త్యే నమః. నిర్వికల్పాయే నమః. నిరామయాయే నమః. అకలంకాయే నమః. అమృతాధారాయే నమః. మహాశక్త్యే నమః. వికాసిన్యే నమః. ఏకరూపాయే నమః. త్రివిధాయే నమః. సంఖ్యాతీతాయే నమః. నిరంజనాయే నమః. ఆత్మసత్తాయే నమః. నిత్యశుచయే నమః. పరశక్తయే నమః. సుఖోచితాయే నమః. నిత్యశాంతాయే నమః. నిస్తరంగాయే నమః. నిర్భిన్నాయే నమః. సర్వభేదిన్యే నమః. అసంకీర్ణాయే నమః. అవిధేయాత్మనే నమః. నిషేవ్యాయే నమః. సర్వపాలిన్యే నమః. నిష్కామాయే నమః. అర్థనిష్టాయే నమః. వన్యవర్ణాయే నమః. జితాసురాయే నమః. యజ్ఞవిద్యాయే నమః. ముఖ్యవిద్యాయే నమః. అధ్యాత్మవిద్యాయే నమః. కృతాగమాయే నమః. ఆప్యాయత్యే నమః. కళాతీతాయే నమః. సుమిత్రాయే నమః. పరభక్తిదాయే నమః. కాంక్షమాణాయే నమః. మహామాయాయే నమః. కోలకామాయే నమః.
అమరావత్యే నమః. సువీర్యాయే నమః. దుఃఖప్రహరాయే నమః. దేవత్యే నమః. వసుదేవతాయే నమః. సౌదామిన్యే నమః. మేఘరథాయే నమః. దైత్యదానవవర్ధిన్యే నమః. శ్రేయస్కర్యే నమః. చిత్రలీలాయే నమః. ఏకావిన్యే నమః. రత్నపాదుకాయే నమః. మనస్యమానాయే నమః. ప్రాణాయే నమః. గుణాత్యయాయే నమః. కాలభద్రాయే నమః. వయస్యాయే నమః.
అమ్మవారికి గంధం సమర్పించడం, అదేవిధంగా కుంకుమ సమర్పించడం,
స్వస్తిదాయే నమః. స్వస్తిదక్షిణాయే నమః. సహస్రాస్యాయే నమః. జ్ఞానమాత్రే నమః. వైశ్వానరే నమః.
స్నానం, వస్త్రం, ఈ విధంగా షోడశోపచార పూజ కూడా చేయించారు.
ముఖ్యవర్తిన్యే నమః. ప్రత్యగ్వరాయే నమః. వారణవత్యే నమః. అనసూయాయే నమః.
చాలా చక్కగా పూజ అంతా నిర్వహించడం జరిగింది.
దురాసదాయే నమః. అరుంధత్యే నమః. కుండలి అప్రమత్తాయే నమః.
పూజ ప్రారంభంలో కూడా పసుపుతో గణపతిని తయారు చేసి, అంటే విశ్వక్సేన ఆరాధనలాగా కూడా చేయడం జరిగింది.
జలంతికాయే నమః. మోక్షలక్ష్మ్యే నమః. జగద్యోన్యే నమః. యోగలక్ష్మ్యే నమః. సుదుర్లభాయే నమః. భాస్కర్యే నమః. పుణ్యదేహస్థాయే నమః. మనోజ్ఞాయే నమః. విభవప్రదాయే నమః. లోకస్వామిన్యే నమః. అచ్యుతార్థాయే నమః. పుష్కరాయే నమః. జగదావర్త్యే నమః. విచిత్రహారిణ్యే నమః. కాంతాయే నమః. వాహిన్యే నమః. భూతవాసిన్యే నమః. ప్రాణిన్యే నమః. ప్రాణదాయే నమః.
అందరూ కుంకుమార్చన పూర్తి చేసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా పండ్లను నైవేద్యంగా పెట్టడము, అదేవిధంగా కర్పూరంతో హారతులు ఇవ్వడము, పుష్పాంజలి అమ్మవారికి చేయడము, ఇవన్నీ కూడా జరిగాయి.
విశ్వాయే నమః. విశ్వబ్రహ్మాండవాసిన్యే నమః. సంపూర్ణాయే నమః. పరమోత్సాహాయే నమః. శ్రీమత్యే నమః. శ్రీమత్యే నమః. శుద్ధ్యే నమః. శయత్యే నమః. క్షీయమాణాయే నమః. క్ష్మాయే నమః. విశ్వరూపాయే నమః. ప్రసాదిన్యే నమః. హర్షిణ్యే నమః. ప్రథమాయే నమః. శర్వాయే నమః. విశాలాయే నమః. కామవర్షిణ్యే నమః. సుప్రతీకాయే నమః. పృష్టిపత్యే నమః. నివృత్యే నమః. వివిధాయే నమః. పరాయే నమః. సుయజ్ఞాయే నమః. మధురాయే నమః. శ్రీరాయే నమః. దేవరాజ్యే నమః. మహామనసే నమః.
ఓ రెడ్డమ్మ, నాకు ఒక హెల్ప్ చేయాలా?
స్థూలాయే నమః. సర్వావర్త్యే నమః.
ఇదో పేమెంట్ అంటే అమ్మాయి నెంబర్ ఇస్తే అమ్మాయికి
స్థేమ దండనీత్యే నమః.
ఈ డేట్ నేను నేను పోయి
దయాత్మికాయే నమః. యాల్యే నమః. సత్కర్షిణ్యే నమః.
ఇదో
ద్యోతాయే నమః. మహాదేవ్యే నమః. అపరాజితాయే నమః. కపిలాయే నమః. పింగళాయే నమః. స్వస్థాయే నమః.
ఇంకొక అమ్మాయి పని చెప్పేసి చేసుకోవాలా పక్కనే.
బాలాఖ్యే నమః. మోషణమ్యే నమః. అజితాయే నమః. కర్షిణ్యే నమః. నీత్యే నమః. గరుడాయే నమః. గరుడాసనాయే నమః. హ్లాదిన్యే నమః. అనుగ్రహాయే నమః. నిత్యాయే నమః. బ్రహ్మవిద్యాయే నమః. హిరణ్యాయే నమః. మహ్యే నమః. శుద్ధవిధాయే నమః. పృథ్యే నమః. సప్తానిన్యే నమః. అంశుమాలిన్యే నమః. యజ్ఞాశ్రయాయే ఖ్యాతిప్రదాయే నమః, స్తవ్యాయే నమః, వృష్ట్యే నమః, త్రికాలకాయే నమః, సంబోధిన్యే నమః, శబ్దపూర్ణాయే నమః, విజయాయే నమః, అశుమత్యే నమః, కళాయే నమః, శివాయే నమః, స్తుతిప్రియాయే నమః, ఖ్యాత్యే నమః, జీవాయే నమః, భక్తార్తిహాయే నమః, రక్షాయే నమః, పరీక్షాయే నమః, యజ్ఞసంభవాయే నమః, ఆర్ద్రాయే నమః, పుష్కరిణ్యే నమః, పుణ్యాయే నమః, గణ్యాయే నమః, దారిద్ర్యభంజిన్యే నమః, ధన్యాయే నమః, మన్యాయే నమః, పద్మనేమ్యే నమః, భార్గవ్యే నమః, వంశవర్ధనాయే నమః, తీక్ష్ణా ప్రవృత్యే నమః, సత్కీర్త్యే నమః, నిషేవ్యాయే నమః, అఘవినాశిన్యే నమః, సంజ్ఞాయే నమః, నిస్సంశయాయే నమః, పూర్వాయే నమః, వనమాలాయే నమః, వసుంధరాయే నమః, పృథవే నమః, మహోత్కటాయే నమః, అహల్యాయే నమః, మండలాయే నమః, ఆశ్రితమానదాయే నమః, సర్వాయే నమః, నిత్యోదితాయే నమః, ఉదారాయే నమః, జృంభమాణాయే నమః, మహోదయాయే నమః, చంద్రకాంతోదితాయే నమః, చంద్రాయే నమః, చతురశ్రాయే నమః, మనోజవాయే నమః, బాలాయే నమః, కుమార్యే నమః, యువత్యే నమః, కరుణాయే నమః, భక్తవత్సలాయే నమః, మేదిన్యే నమః, ఉపనిషత్మిశ్రాయే నమః, సుమవీరవే నమః, ధనేశ్వర్యే నమః, ధర్మ దుర్మర్షణాయే నమః, సుచరితాయే నమః, బోధాయే నమః, శోభాయే నమః, సువర్చలాయే నమః, యమునాయే నమః, అక్షౌహిణ్యే నమః, గంగాయే నమః, మందాకిన్యే నమః, అమరాలయాయే నమః, గోదాయే నమః, గోదావర్యే నమః, చంద్రభాగాయే నమః, కావేర్యే నమః, ఉదన్వత్యే నమః, సినీవాల్యే నమః, కుహవే నమః, రాకాయే నమః, వారణాయే నమః, సింధుమత్యే నమః, అమాయే నమః, బుద్ధ్యే నమః, స్థిత్యే నమః, ధ్రువాయే నమః, బుద్ధ్యే నమః, త్రిగుణాయే నమః, గుణగహ్వరాయే నమః, పూర్ణపూర్తయే నమః, మాయాత్మికాయే నమః, స్ఫూర్తయే నమః, వ్యాఖ్యాయే నమః, సూత్రాయే నమః, ప్రజావత్యే నమః, విభూత్యే నమః, నిష్కలాయే నమః, రంభాయే నమః, రక్షాయే నమః, సువిమలాయే నమః, క్షమాయే నమః, ప్రాప్త్యే నమః, వాసంతికాలేఖాయే నమః, భూరినిర్బీజాయే నమః, మహాగదాయే నమః, అమోఘాయే నమః, శాంతిదాయే నమః, స్తుత్యాయే నమః, జ్ఞానదాయే నమః, ఉత్కర్షిణ్యే నమః, శిఖాయే నమః, ప్రకృత్యే నమః, గోమత్యే నమః, లోలాయే నమః, కమలాయ భద్రాయే నమః, సర్వమంగళాయే నమః, నందాయే నమః, భద్రాయే నమః, జయాయే నమః, రిక్తాయే నమః.
పూజలో కూర్చున్న దగ్గర నుండి పూజ పూర్తయ్యే వరకు కూడా ఎప్పుడెప్పుడు ఏం కావాలి అనేది అందించడము, సేవ చేసే వాళ్ళందరూ కూడా చాలా చక్కగా పువ్వులు అందించడము, అక్షతలు అందించడము, కుంకుమ అయిపోతే కుంకుమ అందించడము, ఈ విధంగా చాలా చక్కగా పూజకి ఎలాంటి ఆటంకము లేకుండా చక్కగా అందిస్తూ పూజా కార్యక్రమం అంతా కూడా దిగ్విజయంగా జరిగేలాగా సేవ చేసే వాళ్ళందరూ కూడా చాలా చక్కగా భక్తులందరికీ సహకరిస్తూ పూజని బ్రహ్మాండంగా జరిగేలాగా చేశారు. ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ విధంగా మహిళలందరూ కూడా లక్ష కుంకుమార్చనలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా చూడడానికి కూడా భక్తులు చాలామంది విచ్చేశారు.